హలో హాయ్, అందరికీ నమస్తే. నా పేరు రత్నం. ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో ఒక ప్రత్యేకత సంతరించుకుంది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయ దుందుభి ఏ విధంగా మోగించిందనేది ప్రతి ఒక్కరూ చూశారు. కానీ పల్నాడు జిల్లాలో ఒక ప్రత్యేకత ఉంది, అదే మాచర్ల నియోజకవర్గం. ఈ మాచర్ల నియోజకవర్గంలో ఇరవై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ జెండా ఎగరలేదు అంటే అది ఎంత అవమానకరంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భావించుకున్నారో చూడండి. అదే ప్రెస్టేజ్గా తీసుకుని ఇదే మాచర్ల నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడించాలి అనే ఉద్దేశంతో జూలకంటి బ్రహ్మానందరెడ్డిని ఇక్కడ మరలా అభ్యర్థిగా దింపడం అనేది చంద్రబాబు నాయుడు దాష్టికం. అయితే ఈ చంద్రబాబు నాయుడు ప్లాను ఎంతవరకు ఫలించింది, ఇది సఫలీకృతమైందా లేదా? జూలకంటి బ్రహ్మానందరెడ్డి రెండున్నర సంవత్సరాల క్రితం మాచర్ల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఆయన పంపించిన తదనంతరం ఏం జరిగింది, కార్యకర్తలు ఏ విధంగా ముందుకు వచ్చారు, అభిమానుల మధ్య ఏ విధంగా ఉత్సాహాన్ని ఇచ్చారు అనేది జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఆయన చేస్తున్నటువంటి క్రియలు ప్రతి ఒక్కటి కూడా చూపరులకు ఎంతగానో ఆసక్తిగా అనిపించింది. ఎస్, నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం సరైనదే అంటూ అభిమానులు, కార్యకర్తలు ఉప్పొంగిపోతూ ఉన్నారు. ఇలాంటి మాచర్ల నియోజకవర్గంలో ఇరవై సంవత్సరాల నుంచి జెండా ఎగరలేదు కాబట్టి ఒక ప్రత్యేకతను ఇక్కడ సంతరించుకుంది అనే చెప్పాలి. ఇక్కడ జరుగుతూ ఉన్నటువంటి విధి విధానాల్లో ఇప్పటి వరకు కేసులు పెట్టే విషయంలో కానీ, కార్యకర్తలను ఇబ్బంది పెట్టే విషయంలో కానీ ఇలా అనేకమైనటువంటి సమస్యలు జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఎదుర్కొన్నారని చెప్పడంలో ఎటువంటి అనుమానాలు లేవు. ర్యాలీలే చేశారు, ధర్నాలే చేశారు, ప్రెస్ మీట్లు నిర్వహించి వారి దురాగతాన్నంతటినీ వారు బయట పెట్టే విధంగా చేశారంటే చూడండి ఇక్కడ ఏ విధంగా ఉందో పరిస్థితి అనేది. అలాంటి మాచర్ల నియోజకవర్గాన్ని ఉర్రు తొలగిస్తూ అభిమానులు, కార్యకర్తల మధ్య జోష్ నింపిన జూలకంటి బ్రహ్మానందరెడ్డి రేపు ర్యాలీగా బయలుదేరుతూ ఉన్నారు. మాచర్ల నియోజకవర్గం కారంపూడి మండలం పేట సన్నిగల్ల ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి వెల్దుర్తి మండలంలో ఉన్న వెల్దుర్తి గ్రామం వరకు అభిమానులు, కార్యకర్తలు ఎంతమంది, ఎన్ని వేల మంది ఈ సంఖ్యలో పాల్గొంటారనేది ఈ ర్యాలీ పరంగా రేపు చూస్తారు. ఇదే జూలకంటి బ్రహ్మానందరెడ్డిలో ఉన్న ప్రత్యేకత. నారా చంద్రబాబు నాయుడు గారు జూలకంటి బ్రహ్మానందరెడ్డిలో ఏ విషయం కనుగొన్నారో అదే గెలుపుకు దాహోదం పడిందంటే అందులో ఎటువంటి అనుమానం లేదు. అదే విధంగా తాను ఇచ్చిన మాట నిలబెట్టుకుని మాచర్ల ప్రజల కోరికను నెరవేర్చి మాచర్లలో తెలుగుదేశం పార్టీ జెండాను రెపరెపలాడించి రేపు ర్యాలీతో మాచర్ల తిరిగి రాబోతున్న జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాచర్ల ఎమ్మెల్యేకి స్వాగతం, సుస్వాగతం. చూస్తూ ఉండండి స్టోరీ బోర్డ్.
పలనాడు ప్రజల మనసులు వెన్నముద్దలు అంటారు. అవును, ఆపదలో ఉన్న వాళ్లకు వెన్నుదన్నుగా ఉంటారు అంటారు. ఇప్పుడు ఆ మాటలు రుజువయ్యాయి. తరాలు మారినా వాళ్ళలోని అభిమానులు తరగలేదు. నిస్వార్థ నేత జూలకంటి నాగిరెడ్డి కుటుంబాన్ని మాచర్ల మర్చిపోలేదు. దశాబ్దాల తర్వాత మళ్లీ అదే కుటుంబ వారసుడికి అండగా నిలిచి గెలుపు తీరానికి నడిపించారు. హోరాహోరీగా సాగిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాచర్ల నియోజకవర్గం నుంచి జూలకంటి బ్రహ్మారెడ్డి భారీ మెజారిటీతో గెలుపొందారు. ఎన్నికల్లో గెలిచేందుకు వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినప్పటికీ నియోజకవర్గ ఓటర్లు జూలకంటికి అండగా నిలిచారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో టీడీపీ గెలవడం ఒక ఎత్తైతే మాచర్లలో విజయఢంకా మోగించడం మరో ఎత్తు అని చెప్పవచ్చు. ఈ ఎన్నికల్లో ప్రతి సీటు కీలకంగా భావించిన చంద్రబాబు ఈసారి అనూహ్యంగా జూలకంటి బ్రహ్మారెడ్డిని మాచర్ల తెరపైకి తెచ్చారు. మొదట్లో అందరూ ఈ విషయాన్ని పెద్దగా పట్టించుకోనప్పటికీ తర్వాత క్రమేపీ జూలకంటి అభ్యర్థిత్వంపై అంచనాలు మారుతూ వచ్చాయి. పిన్నెల్లి సోదరులు ఎన్నికల్లో టీడీపీ శ్రేణులను కట్టడి చేసేందుకు తీవ్ర హింసకు పాల్పడ్డారు. బీసీ నేతలను హత్య చేయించారు. టీడీపీ నేతలపై దాడులు, గృహాల ధ్వంసం వంటి హింసాత్మక ఘటనలు జరిగినా జూలకంటి ఎక్కడా వెనక్కి తగ్గకుండా క్యాడర్లో ధైర్యం నింపారు. చివరకు తన ప్రాణానికి హాని ఉన్నా బరిలో దూసుకుపోవడంలో మాచర్ల ఓటర్లు కనీ విని ఎరగని రీతిలో మెజారిటీని కట్టబెట్టి ఆయనను ఎమ్మెల్యేగా గెలిపించారు. జూలకంటి కుటుంబానికి మాచర్లతో విడదీయరాని బంధం ఉంది. జూలకంటి నాగిరెడ్డి నిస్వార్థ జీవితం అక్కడ ప్రజలను అంతలా ప్రభావితం చేసింది కాబట్టే చివరకు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినా కూడా గెలిపించారు. పంతొమ్మిది వందల అరవై ఏళ్ళు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన జూలకంటి నాగిరెడ్డి కేవలం ఎనభై ఓట్ల తేడాతో ఓటమిని చవిచూశారు. తదుపరి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మళ్లీ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి పదకొండు వేల నూట అరవై తొమ్మిది ఓట్లతో గెలుపొందారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి పన్నెండు వేల ఏడు వందల ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఆ తదుపరి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో జూలకంటి దుర్గాంబ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి పంతొమ్మిది వందల యాభై ఒక్క ఓట్లతో గెలుపొందారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో జూలకంటి బ్రహ్మానందరెడ్డికి టీడీపీ సీటు కేటాయించినప్పటికీ కాంగ్రెస్ ప్రభంజనం వల్ల ఓటమిని చవిచూశారు. తిరిగి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జూలకంటి బ్రహ్మారెడ్డిని భారీ మెజారిటీతో మాచర్ల ఓటర్లు ఎమ్మెల్యేగా గెలిపించారు.
గెలుపోటములు ఎలా ఉన్నా పల్నాడు రాజకీయాలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. అక్కడ నేతలు ఓడినా గెలిచినా కార్యకర్తలను ఎప్పుడూ కాపాడుకోవాల్సిందే. మాచర్లలో జూలకంటి కుటుంబం కూడా దశాబ్దాల తరబడి కార్యకర్తలను, వారి వర్గాన్ని అంతే కాపాడుకుంటూ వచ్చింది. జూలకంటి బ్రహ్మానందరెడ్డి పార్టీ కార్యకర్తలకు వెన్నుదన్నుగా ఉండడంతో ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎన్ని దారుణాలు జరిగినప్పటికీ క్యాడర్ వెనక్కి తగ్గకుండా పోరాడుతూ వచ్చింది. మాచర్ల నియోజకవర్గంలో జరిగిన ఎన్నికల హింస దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. నంబూరు శేషగిరిరావు, చేరెడ్డి మంజుల, నోముల మాణిక్యం ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది వారి ప్రాణాలు పణంగా పెట్టి ఎన్నికల రోజు పోలింగ్ ఏజెంట్లుగా నిలబడ్డారు. కేవలం జూలకంటి కుటుంబంపై ఉన్న అభిమానంతోనే తాము ఏజెంట్లుగా ఉన్నట్లు ప్రకటించారు వారు. తెలుగుదేశం పార్టీ కోసం, జూలకంటి బ్రహ్మానందరెడ్డి కోసం ప్రాణాలు సైతం లెక్క చేయకుండా కార్యకర్తలు సాహసం చేయబట్టే మాచర్ల నియోజకవర్గంలో కూటమి విజయడంకా మోగించింది.
గెలిపించిన మాచర్ల నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకోవటానికి ఎమ్మెల్యేగా పదవి బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఎన్నో ఏళ్లుగా మాచర్లను పట్టి పీడిస్తూ ఉన్న గుట్కా, మట్కా, మైనింగ్, గంజాయి ఇలా అవినీతిలో కూరుకుపోయి ఉన్న మాచర్లకు ఊపిరిపోయటానికి తననే నమ్ముకున్న అండగా నిలిచిన కార్యకర్తలకు తోడుగా ఉండి నీటి ఎద్దడి లేకుండా త్వరగతిన వరికపూడిసెల ప్రాజెక్టును వాటి పనులను పరిగెత్తించి ప్రతి ఒక్కరికి త్రాగునీరు, సాగునీరు అందించడమే లక్ష్యంగా వస్తున్న మన ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డికి స్వాగతం, సుస్వాగతం.